టైం చూస్తే పదిన్నర అయింది. దెయ్యాలు తిరిగి ఏళ్ళ దాకా నీకు ఆటలో. నువ్వు పడుకో, మమ్మల్ని పడుకోనివ్వు. ఏటిది? ఆ ఏటి? ఈ బొచ్చంతా ఈ మంచం నుండి ఇటు బొచ్చే సరిపోతుంది. అయ్యో చెప్పు, అక్క వీడియో తీస్తుంది చూడు, నీ ఏసాలన్నీ వీడియో తీస్తుంది. చార్లీ గారు చాలా మంచోడు అని అనుకుంటున్నారు. వీడు ఎంత ఎదవ ఉన్నాడు ప్రపంచంలోనే అని చెప్పేసి అందరికి. అదిగో మొఖం చూడు బాబా, దెయ్యం మొఖంలాగా. అదిగో చూడు, అదిగో అక్క హాయ్ చెప్పు. ఇదిగో నీకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారంట, అందరికీ హాయ్ అని చెప్పు, హాయ్ అని చెప్పు. చార్లీ చార్లీ అంటారు కదా అందరూనే. అందరికీ హాయ్ అండి, గుడ్ నైట్. నేను మాత్రం పడుకోను, కొనుక్కోను, నేను నేను కొనుక్కోను, అలా కొనుక్కోనేమోనని చెప్పు. వాళ్ళేం పొద్దున్న స్కూల్కి వెళ్ళాలా? వాళ్ళు పడుకుంటుంటే వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ముద్దులెట్టి వాళ్ళు చెప్తున్నాడు ఆడమని. ఏంటి వీడికే వీడు మధ్యాహ్నం మాట దొన్నపోతులా పడుకుంటున్నాడు. ఒరే ఉండరా, పడుకోమ్మ చార్లీ, పడుకో, పాట పాడతానే. లాలి పడుకో. ఓయ్ పండు కడ దిగితే ఏడు పేసి ఏటి పేసి ఏటి? పడుకోమ్మ, పాట పాడతాను. ఏం పాట పాడను? వీడి ఇష్టమైన పాట అమ్మ పాడే జోల పాట. ఏం పాడతాను? అమ్మ పాడే జోల పాట. అలా అందరూ వెళ్ళిపోతారేమో మనల్ని చూసి, ఏదో పిచ్చి ఎక్కిందేమో పిచ్చి ఎదవలని. పాడతాను పడుకో. అమ్మ పాడే సూర్య చూడు, ఆని పడుకొనిస్తలేదు, ఈడు కురుకుతలేదు, మమ్మల్ని కురుకుతలేదు. ఏంటి బాగా అలరి ఎక్కువైపోయింది ఈ మధ్య వీడికి బాగానే. చిన్నప్పుడే ఇవి చక్క పడుకుండేవాడు, అసలు లేచేవాడు కాదు. ఇంట్లో ఇంట్లో ఒక చంటి పిల్లలు పది మంది పిల్లలు ఉన్నది ఏచుకని ఇలాంటి ఏదో మేపలే. అదిగో చూడు, చెయ్యి ఇచ్చేయాలంట. ఇదేం చెయ్యనా ఆట వస్తువు అనుకుంటున్నావు ఏంటి నువ్వు? ఆట వస్తువు అనుకుంటున్నావా? అలా పడుకో, అలా కూర్చో, పడుకోగా. అదిగో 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 చూడు. నా వల్ల అయితే కాదురా, ఓపిక లేదు. ఈ పనులు ఈ రెండు రోజులు బట్టి పనులు సరిపోతున్నాయండి ఇంట్లో. రెండు రోజుల నాలుగు రోజులు అవుతుంది ఈ రోజుకి. శ్రావణ మాసం పనులు కదా, ఇవన్నీ చేస్తోడికే నీరసాలు వచ్చేస్తున్నాయి. మళ్ళీ ఈ ఓ పక్క ఈడిని చూడడం, వీడితే ఇప్పుడు ఈరోజు స్నానం చేయించాం అయ్యగారికి ఫ్రెష్గానే చల్లగా ఉంది దానివల్ల. చెప్పు అందరికీ, మేము శ్రావణ మాసం పూజ చేసుకుంటామండి అని చెప్పు. పూజ చేసుకుంటామా? నువ్వు రాఖీ కట్టించుకుంటావా అక్కలతోటి? నేను రాఖీ కట్టించుకుంటానని చెప్పు. నువ్వంటే ఏమిస్తా నువ్వు చెప్పు. ఇంత చాక్లెట్ ఇస్తానంటే ఊ అన్నావు కదా, చెప్పు వాళ్ళకి. కుదురుండు మరి చెప్పు చార్లీ బాబు చెప్పు. ఇంక ఏ చెయ్యేమన్నాడు, చెయ్యే నోట్లో పెట్టుకుంటాడంట. మా భోగత రోజు ఉన్నదే రండి, మీరన్నా పడుకోండి హ్యాపీగా. అమ్మ నా మూతి మీద కొడతారు అలా కొట్టు. పడుకో పడుకో, కడితే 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 చెప్తాను వీడికి, భయం లేకుండా పోతుంది.
ఊరుకని ఏమన్నా అయిపోతే రెచ్చిపోతున్నాడు. ఎందుకో పడుకోరా పడుకోరా. ఇవాళ చేతికి వేసుకున్నాను కదా మన గాజులన్నీ వీడి వల్లే పోతున్నాయి. పడుకోగా లైగారికి మళ్ళీ వేసి వీడికి పడుకోగా గాజులు కట్టి నోట్లో పెట్టుకో. ఇంత వజ్రం తెచ్చారేటల్లా అసలా. సరే గుడ్ నైట్ అండి. మాకు వీడితో వీడు చెప్తే నేను సంగతి వీడికి మామూలుగా ఉండదు పెళ్ళింగ్ నా చేతిలో. వీడితే తిక్క నాకు వచ్చేసింది తిక్క. పడుకుంటావా మర్యాదగా పడుకుంటా పడుకో. ఒరేయ్ ఆ చీపురు కట్టలేదో చెప్తాను, చీపురు కట్టలేదే.
కడగను.
అందరికీ గుడ్ నైట్ అండి. పడుకోండి.